Welcome to aakeruNEWS. సరే, ఇప్పుడు అంటే క్యూరు, ప్యూరు, రేర్ లాంటి మొత్తంగా ఇప్పుడు మీరు మాట్లాడిన దాన్ని బట్టి ఏదో ఒక కన్సల్టెన్సీ వల్లనే అది జరిగిందని అంటున్నారు. అంటే ఒక అంటే నేషనలైజ్డ్ కానీ అన్ని ఎంఎన్సీ కంపెనీస్ మాత్రమే ఈ కన్సల్టెన్సీస్ ఇస్తాయి. వాటికి లోకల్ సంబంధించిన అవగాహన అంతగా మీరు ఇంతకుముందు అన్నట్టు లోకల్ పీపుల్ ఉంటేనేమో లోకల్ సంబంధించిన సమస్యని అంటే స్థానికంగా ఉండే అనేక రకాల అంశాలని క్రోడీకరించి వాళ్ళు రూపొందించే అవకాశం ఉంటుంది కదా. ఇట్లాంటిదంతా ఒక ఇంటర్నేషనల్ అంటే ఆర్గనైజేషన్స్ ముఖ్యమంత్రుల్ని వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళు మాత్రమే వీళ్ళకు గైడ్ చేస్తారు. అంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే వరల్డ్ బ్యాంక్ కానీ ఐఎంఎఫ్ లాంటివి ఆయనకు గైడ్ చేస్తూ ఈ విధంగా మొత్తం డెవలప్మెంట్ అవన్నీ చేస్తున్నాడు.
2020 అని తీసుకొచ్చారు.
మరి రేవంత్ రెడ్డికి కూడా అదే విధమైన ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఏమన్నా గైడ్ చేస్తున్నాయని అనుకోవచ్చా?
సరే, దానికి ఆధారాలు లేవు కానీ మనం అయితే పరిస్థితులు అయితే అట్లా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీకు డంకెల్ ప్రపోజల్ విన్నారు కదా, అప్పటి నుంచే తెలంగాణ ఈ దేశంలో గ్లోబలైజేషన్ వచ్చింది కదా.
అవునన్నా. వ్యవసాయం.
మరి గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత వచ్చిన పరిణామాలు ఏంటంటే మనకు ఎక్కువ బిలియనీర్స్ చాలామంది ఎమర్జ్ అయిపోయారు. సాపేక్ష పేదరికం అనేది ఎక్కువైపోయింది. నిరుద్యోగ సమస్య ఎప్పుడూ పెరుగుతూనే ఉన్నది, సంక్షోభంలో ఉన్నది. అలా
బిలియనీర్స్ ఎక్కువైనారు కానీ అదే స్థాయిలో నిరుద్యోగం మాత్రం ఇంకా ఎక్కువ, పేదలు ఎక్కువవుతున్నారు.
నిరుద్యోగం మాత్రం పెరిగింది. సాపేక్ష ఇదేమంటారంటే పేదరికం అంటారు. అంటే చాలా కింది స్థాయిలో ఉన్న ప్రజలకు అత్యధిక స్థాయిలో ఉన్న ప్రజలకు ఉండే ఈ ధనవంతులకు ఉండేటువంటి తేడా వందల వేల రేట్లు తేడా ఉంటున్నది.
గ్యాప్ బాగా ఎక్కువ పెరుగుతుంది.
అట్లా అటువంటి వ్యవస్థ భారతదేశంలో ఉండడానికి వీలు లేదు. అది సంక్షోభానికి దారితీస్తుంది, ఎన్నడో ఉన్నాడో అది సంక్షోభానికి దారితీస్తుంది. ఈ మోడలే, డంకెల్ మోడలే ఇవాళ ప్రతి రాష్ట్రం కూడా అమలు చేస్తుంది. ముఖ్యంగా ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలు అయితే డంకెల్ మోడల్నే ప్రవేశపెట్టినాయి. అలాగే ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబే దాన్ని స్టార్ట్ చేసిండు. అది ఇప్పుడు మిగిలిన మోడల్స్లో కూడా ఈ కేసీఆర్ అదే ఫాలో అయ్యిండు, వీరు కూడా అదే ఫాలో అవుతున్నారు. కానీ ఇది మళ్ళీ ఈ ఆర్థిక అసమానతలు అనేవి తీవ్రంగా పెరగడానికి పెద్ద అది పనిచేస్తుంది. రెండవది ఒక యువతలో కూడా ఒక రకమైనటువంటి నిరుత్సాహము లేకపోతే ఒక రకమైనటువంటి అభద్రతా భావం అది ఏర్పడే ప్రమాదం ఉన్నది. కాబట్టి ఈ నిరుద్యోగాన్ని తగ్గించుకోవడం కోసం కానీ లేకపోతే సాపేక్ష పేదరికాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ కోరుకున్నదే దీనికోసం. ఎందుకంటే ఉభయ మనకు సమిష్టి రాష్ట్రంలో జరిగినటువంటి పొరపాట్లే మళ్ళీ కొనసాగుతున్నాయి. అవి ఏది హైదరాబాద్ బేస్డ్ డెవలప్మెంటే జరుగుతుంది. తెలంగాణ డెవలప్మెంట్ అంటే హైదరాబాదే, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అంటే హైదరాబాదే, ఇవాళ తెలుగు ఉమ్మడి మన ప్రత్యేక రాష్ట్రంలో డెవలప్మెంట్ అంటే హైదరాబాదే, మళ్ళీ కాంగ్రెస్ వచ్చినాక డెవలప్మెంట్ కూడా హైదరాబాద్ బేస్డ్ జరుగుతుంది. కాబట్టి నార్త్ తెలంగాణ ముఖ్యంగా ఖమ్మం కానీ, వరంగల్ కానీ, కరీంనగర్, ఆదిలాబాదు, ఇంకా పార్ట్లీ అటు నిజామాబాద్ కూడా, ఇవన్నీ కూడా పెరిఫరల్ ఏరియా కింద మిగిలిపోయే ప్రమాదం ఉన్నది. దీంతో ఏమైందంటే హైదరాబాదు మీద డిపెండ్ అయ్యేటువంటి పరిస్థితులు ప్రజలందరికీ ఏర్పడుతున్నాయి. అందుకే ఇప్పటికే మీకు గ్రామాలలో ఇండ్లు వదిలిపెట్టిపోయి యువత అంతా కూడా హైదరాబాదులో ఏదో రూపంలో బతుకుతున్నారు. వాచ్మెన్లకు బతుకుతున్నారు, లేకపోతే చిన్న చిన్న పనులు చేసుకొని బతుకుతున్నారు, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు, అన్రెస్ట్ ఉంటున్నది, క్రైమ్ ఉన్నది.
మధ్యతరగతి రైతులు కూడా వాచ్మెన్లుగా అట్లా ఇది సెక్యూరిటీ గార్డులుగా చేస్తున్నారు.
అది వాళ్ళు వ్యవసాయం వదిలిపెట్టిపోయి అక్కడే ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ డెవలప్మెంట్ అనేది విస్తరించాలి కానీ కేంద్రీకరించబడడం అనేది కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి గారు ఈ విషయాలు ఆలోచించాలి. మీ ఈ మోడల్ ఏదైతే ఉందో క్యూర్ ప్యూర్ రేర్ అనేది ఒక్కొక్క జిల్లా ఉమ్మడి జిల్లా కేంద్రంగా తీసుకొని చేస్తే బాగుంటుందని నేనైతే ఒక ఆర్థిక ఒక ఉపన్యాసకునిగా, ఒక లెక్చరర్గా గత 35-40 సంవత్సరాల నుంచి వివిధ రూపాల్లో ఉద్యమాలు చేసిన వాళ్ళం. ఆర్థిక సమస్యల మీదనే ఎక్కువ ఉద్యమాలు చేసిన మనం. కాబట్టి ఇది మనకు సాయుధ పోరాటం కాదు మొదలు పెడితే ఈ తెలంగాణ పోరాటం వరకు కూడా ప్రజలు కేవలం ఒక పేదరికం అనేది ఆ సమస్యగా కేంద్రంగా తీసుకున్నారు, అణిచివేత అనేది ఒక కేంద్రంగా తీసుకున్నారు, అసమానతలు అనేటి కేంద్రంగా తీసుకునే ఉద్యమాలు వచ్చినాయి. కాబట్టి వీటిని దృష్టి పెట్టుకొని ఈ వెస్టర్న్ మోడలు, ఈ క్రోనిక్ క్యాపిటలిస్ట్ మోడల్ను మనం అంతగా తీసుకోకుండా వికేంద్రీకరణ మోడల్ని మనం ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని నేను భావిస్తున్నాను. ఇప్పుడు వారు ఏదో చెప్పారు కదా, క్యూర్ ప్యూర్ రేరు, అది ప్రతి జిల్లాకు అటువంటి వలయాలు తయారు చేయాలి.
సరే, ఇది అదే దాని గురించి.
ఏది క్యూర్ సంబంధించినటువంటిది ఒక మున్సిపాలిటీ ఏరియాకు లేకపోతే కూడా ఏరియాకు క్యూర్ వస్తుంది. ఆ తర్వాత ఇంకో 20 కిలోమీటర్లు పోతే అది ప్యూర్ వస్తుంది.
ప్యూర్.
ఆ తర్వాత ఉన్నాయని వ్యవసాయ క్షేత్రాలు అవుతాయి. కాబట్టి సమగ్ర అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. మొత్తం రాష్ట్రంలోని అన్ని జిల్లాలు కూడా సమగ్రంగా ఈ ఆదివాసీ ఏరియాలు కావచ్చు, లంబాడి వాళ్ళు ఉన్నటువంటి ఏరియాస్ కావచ్చు, బీదబిక్కి ఉన్నటువంటి ఏరియాస్ కావచ్చు, అదే రకంగా ఈ వెస్టర్న్ ఈ state, eastern state, even మన మహబూబ్ నగర్ లాంటి ప్రాంతాలు కూడా అభివృద్ధి అవుతాయి. కానీ ఇప్పుడు కేవలం ఒకే ప్రాంతం చేయడం వల్ల ఇంతకుముందే మనకు ఈ హైదరాబాద్ కేంద్రంగా ఉండేటువంటి ఆదాయమే పెరుగుతున్నది.
మీరు ఇప్పుడు క్యూరు, ప్యూరు, రేర్ అనే ఒక డివిజన్ అంటే క్లాసిఫికేషన్ ఎట్లయితే మీరు చేస్తున్నారో రేవంత్ రెడ్డి, అది అంటే ఒక జిల్లా యూనిట్గా చేస్తే బాగుంటుంది అంటారా?
ఉమ్మడి జిల్లా యూనిట్గా కనుక క్యూర్ ప్యూర్ ఇవన్నీ చేసినట్టయితే ఉంటే సమగ్ర అభివృద్ధి, రాష్ట్రం యొక్క సమగ్ర అభివృద్ధి జరుగుతుంది.
కానీ ఒక స్టేట్ యూనిట్గా ఉండొద్దు అంటారు.
ఇది ఒక దేశం కాదు కదా, దీనికి ఏమి ప్రత్యేకతమైనటువంటి విదేశాంగ విధానం ఉన్నదా? విదేశ రిలేషన్స్, ఇంటర్నేషనల్ రిలేషన్స్ విధానం లేదు, లేకపోతే విదేశ వాణిజ్య విధానం లేదు, కనెక్టివిటీ ఏమి అంతా లేదు కదా. ఇది ఓన్లీ ఫెడరల్ సిస్టంలో ఇది ఒక భాగం కాబట్టి మనం ఆల్రెడీ అప్పుల పాలైనటువంటి రాష్ట్రంలో ఇలాంటి పెద్ద అది లాంగ్ టర్మ్ ప్రోగ్రామ్ పెట్టుకొని ఆ విజన్ ఉండాల్సిందే. కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా short term, medium term, long term ఈ మూడు రకాల విజన్ ఉండాలి. కానీ కేవలం లాంగ్ టర్మ్లో వచ్చేటువంటి దాన్ని మనం పట్టుకుంటే దానివల్ల ప్రయోజనం ఏంది? అలా మీరు చూడండి, మన హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి 2-3 జిల్లాల యొక్క పర్ క్యాపిటల్ ఇన్కమ్ చాలా విపరీతమైన స్థాయిలో ఉంది. ఒక్క రంగారెడ్డి జిల్లా పెర్ క్యాపిటల్ ఇన్కమ్ 11 లక్షలు, హైదరాబాద్ కూడా అదే స్థాయిలో ఉన్నది. దాని వెంటనే మనకు సంగారెడ్డి, దాని వెంటనే మల్కాజిగిరి, ఈ 3-4 జిల్లాలు తప్ప ఈ రాష్ట్రంలో అభివృద్ధి అయిన ప్రాంతాలు ఎక్కడ లేవు.
ఓకే.
మిగిలినవన్నీ రాష్ట్రంలో దాదాపు ఇప్పుడు 33 జిల్లాలలో ఒక 20 జిల్లాలు అతి లోయెస్ట్ లెవెల్లో ఉన్నాయి పెర్ క్యాపిటల్ ఇన్కమ్.
ఎంత ఉంటుంది సార్?
అది 1,50,000, 3 లక్షలు, 2 లక్షలు ఇట్లా ఉన్నది. అది లోయెస్ట్ హనుమకొండ జిల్లా ఉంది ఇప్పుడు.
ఓహో!
ఏముంది? ఏం లేదు. విద్యా సంస్థలను మన మెడికల్ సంస్థలు తప్ప ఇక్కడ ఏముంది? ఏం పనిచేసే పరిస్థితి లేదు కదా.
ఎంత ఉంది సార్ పర్ క్యాపిటా?
అది దాదాపు 2,40,000 ఉంటుంది. కానీ మీకు మొత్తం రాష్ట్ర దానికి సంబంధించింది అయితే 4 లక్షల పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉన్నది
ఉమ్మడి జిల్లా అయితే మొత్తం రాష్ట్రం.
మొత్తం రాష్ట్రానికి. ఎందుకంటే రంగారెడ్డిది 11 లక్షలు ఉండే, హైదరాబాదు 8-9 లక్షలు ఉన్నది, మల్కాజిగిరి 8 లక్షలు ఉన్నది, సంగారెడ్డిదో 8 లక్షలు ఉన్నది. అవన్నీ కూడా ఇండస్ట్రియల్ ఏరియాలు కదా.
అవును.
ఉమ్మడి రాష్ట్రంలో అభివృద్ధి అయిన అవే, కేసీఆర్ పీరియడ్ అభివృద్ధి అయినాయే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పీరియడ్ అభివృద్ధి అయ్యేటి కూడా ఇవే.
ఓకే.
కాబట్టి ఈ విధంగా ఇది సెంట్రలైజ్ అయిపోయింది, అభివృద్ధి అనేది సెంట్రలైజేషన్ అయిపోయింది.
మరి మీరు అన్నట్టు ఈ ప్యూరు, క్యూరు, రేరు ఇట్లాంటి వాటి వల్ల నిజంగా మళ్ళీ హైదరాబాద్ కేంద్రంగానే, హైదరాబాద్ కొంచెం పెరిఫెరల్ ఏరియాస్ మాత్రమే డెవలప్ అయ్యే అవకాశాలు, ఛాన్స్ ఉన్నాయి కదా. మరి అలాంటి పద్ధతి అంటే నిజంగా చాలామంది ఎక్స్పర్ట్స్, అంటే డెవలప్మెంట్కి సంబంధించిన ఎక్స్పర్ట్స్ కానీ ఎకానమిస్టులు కానీ అందరూ చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా. అంటే రేవంత్ రెడ్డి అట్లాంటి వాళ్ళ సలహాలు ఏం తీసుకోవట్లేదంటారా? ఎవరు చెప్పట్లేదంటారా?
ఇప్పుడు మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఒక ట్రెండ్ ఏర్పడ్డది. ఎక్స్పర్ట్స్ కమిటీ కంటే ఎక్కువ కన్సల్టెన్సీల మీద ఆధారపడేట వాళ్ళు ఎక్కువైపోయారు.
ఓకే.
ఇప్పుడు మోడీ గారు కన్సల్టెన్సీ మీద ఆధారపడ్డాడు, కేసీఆర్ ఇంకా ఎక్కువ కన్సల్టెన్సీ మీద పడ్డాడు. కన్సల్టెంట్ వాళ్ళకే కోట్ల కోట్ల రూపాయలు ఇచ్చి చేస్తున్నారు. ఆ కోట్ల రూపాయలకు బదులు ఒక 2 కోట్లు ఖర్చు పెడితే ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఏర్పడుతుంది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులతో చేసుకోవచ్చు, లేకపోతే నోబెల్ ప్రైజ్ గ్రహీత అయినటువంటి సిఎన్ లాంటి వాళ్ళని పిలవచ్చు, లేదా రంగరాజన్ లాంటి వాళ్ళని పిలవచ్చు.
అమర్త్య సేన్.
ఇట్లా మన ఆర్థికవేత్తలు చాలా పేరెన్నికగని వాళ్ళు ఉన్నారు. మొన్నటి వరకు కూడా ఎంఎస్ మొన్ననే చనిపోయింది కదా, ఏ స్వామినాథన్, అలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు.
సో
ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి మన రాష్ట్రంలో ఏ అభివృద్ధి మోడల్ని తయారు చేసినట్టయితే కూడా బాగుంటుంది. కానీ ఎక్కడో కన్సల్టెన్సీ వాళ్ళని తీసుకొని వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటే అదంతా కూడా ఎట్లా ఉంటుందంటే ఫారెన్ మోడల్స్ తీసుకొచ్చి పెడతారు.
అది క్రోనీ క్యాపిటలిజంలో భాగంగానే తీసుకొస్తారు దీన్ని. క్రోనీ క్యాపిటలిజం అంటే మీకు తెలుసు అనుకుంటా.
సార్.
అంటే దళారి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉండే ఆర్థిక మోడల్ని క్రోనీ క్యాపిటలిజం అంటాం. ఎందుకంటే ఏం ఉత్పత్తి చేయకుండానే లాభాలు సంపాదించుకొని వాళ్ళు ధనికులైనటువంటి వ్యవస్థలు చాలా ఉన్నాయి. మనం ముఖ్యంగా ఈ సర్వీస్ సెక్టర్లో అది ఎక్కువ భాగం అది ఉంది. కాబట్టి క్రోనీ క్యాపిటలిజాన్ని కానీ లేదా వెస్టర్న్ మోడల్ కానీ, ఈ రాష్ట్రానికి కావాల్సింది, ఈ దేశానికి కావాల్సింది లేబర్ ఇంటెన్సివ్, ఎక్కువ శ్రామికులను ఉపయోగించేటువంటి ఆర్థిక మోడల్ తీసుకురావాలి. కానీ పెట్టుబడి ఎక్కువ కావాల్సిన వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి పెట్టినట్టయితే ఉంటే అదనంగా మనకు మిగిలేది ఏంటంటే ఇక్కడ పొల్యూషన్ మాత్రమే మిగులుతుంది. నేల మొత్తం ఖరాబ్ అయిపోతుంది, గాలి ఖరాబ్ అయిపోతుంది, సౌండ్ పొల్యూషన్ వస్తుంది, క్రైమ్ వచ్చేసింది, రకరకాల హింసలకు దారి తీస్తూ ఉన్నది. కాబట్టి అభివృద్ధి అనేది వికేంద్రీకరణ జరగడం వల్ల సమతుల్యత ఏర్పడుతుంది, అన్ని వర్గాల ప్రజలకు, అన్ని ప్రాంతాల ప్రజలకు న్యాయం జరుగుతుంది అనేది నా భావన.
ఒకవేళ అంత అవకాశం ఉన్నా లేకపోయినా మీరు ఇట్లాంటి విషయాలు అంటే రాష్ట్రానికి సంబంధించిన ఒక మేలు జరిగే అంశం కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఈ విషయాలు చెప్పే ప్రయత్నం ఏం చేయట్లేదా మీరు మరి?
అది తపన అందరికీ ఉన్నది, నాతో పాటు ఇంకా చాలామందికి ఉంది ఈ తపన. కానీ దాన్ని మరి వారికి తీరిక ఉందా లేదా, వచ్చినప్పటి నుంచి కూడా నిరంతరం రోజు తిరుగుతూనే ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఒక్కరోజు కూడా ఇంట్లో కూర్చున్నట్టుగా నాకు కనిపిస్తలేదు. చాలా సీరియస్ అయిన తిరుగుతున్నారు. కానీ అందులో కొద్ది భాగమైనా ఈ మేధావి వర్గాన్ని ఒక సెలెక్టివ్గా కాకుండా మొత్తం వివిధ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళను ఒక కేవలం కాంగ్రెస్ అనుకూలమైన కాకుండా అనేక రంగాల్లో పనిచేసిన నిష్ణాతులైన వాళ్ళు ఉన్నారు, తెలంగాణ వాళ్ళు ఉన్నారు, బయట పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళతోటి ఒక అడ్వైజరీ కమిటీ లాగా వేసుకున్నట్టయితే ఉంటే ఎప్పుడో ఒకసారి 6 నెలలకో 3 నెలలకో ఒకసారి మాట్లాడడం చేయడం ద్వారా సరే, పదవులు ఇవ్వకున్నా లేదు, డబ్బులు ఇవ్వకున్నా లేదు, శాలరీస్ ఇవ్వకున్నా లేదు, ఏసీ రూములు ఇవ్వకున్నా ఏం లేదు, కానీ కనీసం వీళ్ళ సూచనలు తీసుకునేటువంటి ప్రయత్నం వారు చేయాలని నేను కోరుకుంటున్నా. అలాంటి ప్రయత్నం చేసే అంటే ఆయన దృక్పథం మాత్రం అందరినీ కన్సల్ట్ చేయాలనే ఉంది. కానీ మరి బిజీ షెడ్యూల్లో ఉండడం వలన లేకపోతే సమస్యల ఒత్తిడి వల్ల కావచ్చు, ఇవన్నీ మొత్తం మీద మాత్రం వారు కొంచెం అశ్రద్ధ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకైతే.
ఓకే. ఓకే.
కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు చేయవలసిన పని ఏంటంటే కేవలం హైదరాబాద్ చుట్టుపక్కల అభివృద్ధి కాకుండా పూర్వపు జిల్లా కేంద్రాలన్నింటి కూడా కేంద్రంగా చేసుకొని వాళ్ళు అభివృద్ధి అనేది తీసుకురావాలి.